అక్కినేని నాగచైతన్య హీరోగా వచ్చిన ఒక లైలా కోసం చిత్రంతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చిన పూజా హెగ్డే అనతి కాలంలోనే టాప్ స్టార్స్లో అందరితో నటించి అగ్ర హీరోయిన్గా కొనసాగింది. కాకపోతే అల్లు అర్జున్తో చేసిన అల వైకుంఠపురం తర్వాత వరుస ఫ్లాప్లని ఎదుర్కోవడంతో కొంతకాలం నుంచి తెలుగు సిల్వర్ స్క్రీన్పై కనబడటం లేదు. ప్రస్తుతం తెలుగు అగ్ర హీరో ఇళయ దళపతి విజయ్తో తన నాయగన్ చేస్తుంది. సోషల్ మీడియాలో అభిమానులతో ఎప్పుడూ టచ్లో ఉండే పూజా హెగ్డే రీసెంట్గా జననాయగన్ గురించి పోస్ట్ చేస్తూ మూవీలోని తన క్యారెక్టర్కి సంబంధించిన చిత్రీకరణని పూర్తి చేసుకుంటున్నట్లుగా తెలిపింది. విజయ్ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన నేపథ్యంలో జననాయగన్ ఆయన చివరి మూవీ అనే ప్రచారం జరుగుతుండటంతో పూజాకి ఈ మూవీ తన కెరీర్లో ఒక మెమొరబుల్ మూవీగా నిలిచే అవకాశం ఉంది. పూజా లిస్టులో మాత్రం రాఘవ లారెన్స్ అప్కమింగ్ మూవీ కావచ్చు. కాంచన 4తో పాటు మరో హిందీ మూవీ ఉంది. రజనీకాంత్, నాగార్జున కాంబోలో వస్తున్న కూలీలో.